Anagani Satya Prasad మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
ఇప్పుడు కాదు, రాబోయే వందల తరాల వందల సంవత్సరాలకు కూడా ఎక్కడ మార్పు జరిగినా కూడా అది మనకి రిఫ్లెక్ట్ అయ్యే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేపడతాము. పాస్బుక్లు కూడా చాలా క్లియర్గా మేము మాట్లాడాం. పాస్బుక్లు ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే, సరే గతంలో జగన్ గారి ఫోటోలు ఉన్నట్టన్నీ కూడా అన్నీ వచ్చేసి ఉన్నాయి, అవన్నీ కూడా ఫ్రీగా మేము ఇచ్చేస్తా ఉన్నాం. కొత్తగా ఈ రిజిస్ట్రేషన్ అయినాయి గతంలో టెండర్ చేసినప్పుడు ఎక్కువ భారం పడకూడదు అనేసి మనం ఒక కంపెనీకి ఇచ్చాం. వాళ్ళ వాళ్ళది ఏంటంటే ఫైవ్ థౌజండ్ పాస్బుక్స్ ఒకసారి రెడీ అయ్యేదాకా ప్రింట్ చేయట్లేదు, దాని మూలంగా ప్రాబ్లం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇవాళ నుంచి అట్లా పెట్టుకుని టైం బౌండ్ పెట్టుకుని ఎవరిదస్తే ఇన్స్టెంట్గా ప్రింట్ అయ్యి వచ్చే విధంగా వాళ్ళు రిజిస్టర్ పోస్ట్ చేసే విధంగా రమ్మన్నారు. Will re negotiate with the printers. అది కొద్దిగా టెండరింగ్ ప్రాసెస్లో తప్పు జరిగింది. ఆ నెగోషియేషన్లో ఐదు వేలు అయ్యేదాకా అతను ప్రింట్ చేయట్లేదు. ఐదు వేలు అవడానికి కొంచెం సమయం పడుతుంది కాబట్టి అతను రావడానికి రిజిస్టర్ పోస్ట్ చేయడానికి టైం పడుతూ ఉంది. సో ఇన్ అది అంటే ఇన్స్టెంట్గా అయ్యే విధంగా ఇవాళ గైడ్లైన్స్ ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు. రాబోయే రోజుల్లో పాస్బుక్ అనేది డిలే లేనిగా లేని విధంగా మేము ప్రాసెస్ చేస్తాం.
సార్, భూదాన బో భూదాన బోర్డు భూములకు సంబంధించి చాలా వరకు కబ్జాలు ఉన్నాయి. అవి రెవెన్యూ అధికారులు ఏం పట్టించుకోవడం లేదు. దాని విషయంగా ఏమన్నా మీ దగ్గర
అన్ని ఇష్యూస్ కూడా మేము ఇప్పుడు డాటెడ్ ల్యాండ్స్ అవ్వచ్చు, మనకి భూదానం అవ్వచ్చు, ఈ ఎస్టేట్ ల్యాండ్స్ అవ్వచ్చు, వీటన్నిటి మీద కూడా ఒక పాలసీ మ్యాటర్ తీసుకోవాలని చెప్పేసి మేము జియోఎం పెట్టింది. దాని మీద మేము కేసు బై కేసు ఇప్పుడు ఫ్రీ హోల్డ్ ప్లస్ ఇనామ్ డైటీ ముందుగా తీసుకుంటాను. అలాగే బంజరు భూములని మీకు అనంతపూర్ సైడ్ ఉన్నాయి, దాని మీద కూడా డెసిషన్ తీసుకోబోతా ఉన్నాం. మీకు అట్లా ఎట్లయితే పర్టికులర్ ఉన్నాయో అన్నీ కూడా మేము రిజాల్వ్ చేసి మీకు అందరికి కూడా ఒక క్లా క్లారిటీ వే ఫార్వర్డ్ ఇస్తాం.
భూదాన బోర్డు ల్యాండ్స్ ఇప్పుడు హార్ట్ ఆఫ్ the సిటీస్లో వచ్చాయి సార్. కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ కడప సిటీలో హార్ట్ ఆఫ్ అవి కబ్జాలు ఉన్నాయి, బోర్డులు పెట్టేస్తున్నారు డిస్ప్లేస్ బిలాంగ్స్ టు.
అన్ని ల్యాండ్లకు కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా సడన్ రైజ్ వచ్చింది. Andhra Pradesh is rising and everybody is looking at Andhra Pradesh. అన్ని రేట్లు బాగా పెరిగిపోయినాయి కాబట్టి ఈ యొక్క ప్రాబ్లము డిమాండ్ కూడా పెరిగిపోతా ఉన్నాయి. ఏపీఐఐసీ ల్యాండ్స్ అవ్వచ్చు, మీరు చెప్పినట్టుగా భూదాన్ ల్యాండ్స్ అవ్వచ్చు, ఇవన్నీ అవ్వచ్చు. ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వాళ్ళ ప్రకారం వాళ్ళకే వస్తాయి తప్ప ఎక్కడ కూడా అన్యాక్రాంతం అయ్యి రౌడీలకు కానీ కబ్జాకోర్లకు కానీ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదన్న లక్ష్యంతోనే చెప్పారు. మరీ ముఖ్యంగా హౌసింగ్ సైట్స్ ఏదైతే ఉన్నాయో గతంలో ముప్పై సంవత్సరాల ముందు నలభై సంవత్సరాల ముందు ఇచ్చినటువంటి హౌసింగ్ సైట్స్ ఏవైతే ఉందో ఉన్నాయో అవన్నీ కూడా ట్వంటీ ఏ నుంచి ఇమీడియట్గా తీసేసేయాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అలాగే గత పాలకులు ఏదైతే నిర్వ నిర్వాసిత యోగ యోగ్యమైనటువంటి ప్రాంతాల్లో ఇచ్చారో వాళ్ళ పేర్లు అక్కడ ఉండబట్టి కొత్తగా అప్లై చేయలేకపోతా ఉన్నారు కాబట్టి దాన్ని ఎలా అక్కడ డిలీట్ చేసి నూతనంగా వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోగలరో అది కూడా ఇమీడియట్గా చేయమని చెప్పేసి కూడా వారు ఈరోజు ఆదేశించడం జరిగింది. ఇట్లా అన్ని రంగాల్లో కూడా పేదలకు మాత్రం మంచి జరగాల, ఈ ట్వంటీ టూ ఏ మూలంగా ఇబ్బంది జరగకూడదనే లక్ష్యంతో ఈరోజు ప్రఖ్యా మెయిన్గా మీటింగ్ జరగడం జరిగింది.
సార్, రాజధాని గ్రామంలో ఇండిగో ఇష్యూలో మీ కేంద్ర మంత్రిని రాజీనామా చేయాలి అని చెప్పేసి మీ పార్టీ ఎంపీగా ఉన్నారు, ఆయన కేంద్ర మంత్రిలో ఉన్నారు, ప్రతిపక్షం ఇక్కడ డిమాండ్ చేస్తుంది.
ఆ.
ఏంటి సార్?
సమస్యని సమస్యలకి చిన్న చిన్న సమస్యలు రాజీనామాలు చేస్తుంటే క్యాబినెట్లో ఉండవు, గవర్నమెంట్ ఉండవు అని రా- ఈ భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో ఎంతోమంది మంత్రులు ఉన్నారు. ప్రతి దగ్గర చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, దానికి రాజీనామాలు చేస్తూ ఉంటాయి, గవర్నమెంట్ ఉంటాయి. అలా అంటే ప్రతిపక్షం చెప్పారంటున్నారు. ప్రతిరోజు సమస్యతోనే బతికాం కదా మనం ఐదు సంవత్సరాలు. ఎన్నిసార్లు రాజీనామా చేశారు వాళ్ళు? అసలు రాజీనామాకి దీనికి అది సి చిన్న చిన్న వచ్చాయి, ఎలా హ్యాండిల్ చేస్తున్నాం, ఎలా అవుట్కమ్ చేస్తున్నామో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది ఇండిగో సమస్య అవ్వచ్చు, లేకపోతే రైతుల సమస్య అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు మన మనకు పంజాబ్ రైతులు రోడ్లు ఎక్కారు, ఆ- అలాంటి చాలా రకరకాల సమస్యలు వస్తాయి. దాని మూలంగా రాజీనామా చేసి not the answer. మనం దాన్ని ఎట్లా రిజాల్వ్ చేసి ప్రజలకి ఎలా మేలు చేస్తామనేది ఆలోచించాలి తప్ప ఎప్పుడు కూడా రాజీనామా is not at all the right answer.
వారం రోజుల నుంచి ఎయిర్పోర్ట్లలోనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తిండి పెట్టిన పరిస్థితి కూడా లేదు, చిన్నపిల్లలు అలా.
డెఫినెట్గా ఇబ్బంది పడ్డారు, మేము కూడా ఇబ్బంది పడ్డాం. నాలుగు నాలుగు గంటలు మేము కూడా ఉన్నాం. దాని గురించి ఏమీ లేదు. దానికి ఏ- ఎయిర్లైన్స్ తప్పు చేశారు, ఎయిర్లైన్స్ వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు, మొనోపోలీస్ అనేది అని కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ అయింది.
కన్సర్న్ మంత్రిత్వ శాఖ కూడా ఫెయిల్ అయిందండి.
Sixty five percent of holding ఉండటం మూలంగా అలా జరిగింది. నే- అది ఎప్పటి నుంచో కాకపోతే ఎప్పటి నుంచో వాళ్ళు ఇవ్వాల్సిన రిపోర్ట్ వాళ్ళు అంటే అహంకారం ఉంటుంది, అహంకారం చేసినటువంటి పని అనుకోవచ్చు, అది దానికి దానికి.